సందర్భంగా Bharat Scouts and Guides Z P H S Girls Veldurthi తర- ఆ, Mother Teresa team captain team ద్వారా ఈరోజు ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ప్లాస్టిక్ని నిషేధించడం, అలాగే అమ్మాయిల చదువు గురించి మా ఆ, ప్రజలకు అవగాహన కలిగించడానికని మా పిల్లలతో ఈరోజు అవగాహన ర్యాలీ జరపడం అనేది జరిగింది. ఈ జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ వెల్దుర్తిలో స్కౌట్స్ అండ్ గైడ్స్ ప్రోగ్రామ్ కింద దాదాపుగా నూట ఇరవై మంది విద్యార్థులు గైడ్స్గా ట్రైనింగ్ తీసుకుంటున్నారు. అలాగే ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ ద్వారా పిల్లలకు చక్కని క్రమశిక్షణ, వాళ్ళ నిజ జీవితంలో ఎదుర్కోవాల్సిన సవాళ్లను, ఆ తర్వాత అలాగే ప్రతి దానిలో ముందడుగు వేయడానికి వాళ్ళకి ఎంతో తోడ్పడుతుంది. కాబట్టి పిఎంసి స్కూల్స్ ద్వారా కూడా ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ ప్రోగ్రామ్ మనము ఆ, వెల్దుర్తి గర్ల్స్ హై స్కూల్లో ప్రారంభించడం జరిగింది. చాలా సక్సెస్ఫుల్గా మదర్ తెరీసా టీం అలాగే సావిత్రిబాయి పూలే టీం అని రెండు గైడ్ కెప్టెన్ టీమ్స్ అనేవి స్కూల్లో ప్రస్తుతానికి ప్రజెంట్గా ఇప్పుడు మేము రన్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో మా విద్యార్థులు దాదాపుగా నూట ఇరవై మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. మెయిన్గా ఈ ర్యాలీ తీయడానికి ఉద్దేశం ఏంటి అంటే ప్రజల్లో ప్లాస్టిక్ని నిషేధించడానికి వాళ్ళపైన అవగాహన కలిగించడం, అలాగే ఆడపిల్లల చదువుని, అలాగే భ్రూణ హత్య.
Be ready for march forward. One, four, two.